హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్కారం. నేను లక్ష్మీకాంత. ఇంకో టాపిక్ స్వీయ విలువ, సెల్ఫ్ వర్త్ అనమాట. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వేరే, సెల్ఫ్ వర్త్ వేరే అనమాట. మనం ఈ టాపిక్ గురించి చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఏంటి అసలు కాన్ఫిడెన్స్కి సెల్ఫ్ వర్త్కి తేడా అంటే, కాన్ఫిడెన్స్ అంటే నేను చేయగలను అనేది వస్తుంది. సెల్ఫ్ వర్త్ అంటే ఏంటి? నేను విలువైన వాడిని, నేను చాలా విలువైన వాడిని అనేది మనం వాడికి మనం గుర్తు చేయాలి. కాన్ఫిడెన్స్ పెంచడం వేరు, వాడు విలువైన వాడు అనేది మనం చెప్పడం ఇక్కడ నే నేర్పించాలి పిల్లలకి. ఇక్కడ ఏంటంటే రెండు వేరు వేరు అయినా కూడా సెల్ఫ్ వర్త్ లేకపోతే కాన్ఫిడెన్స్ అనేది నిలబడదనమాట. వాడిని వాడు ప్రేమించుకోవాలి, వాడి విలువ వాడికి తెలియాలి, అప్పుడే వాడి కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే సింపుల్గా మనం చెప్పాలి అంటే పిల్లల్లో సిమ్ సెల్ఫ్ వర్త్ తక్కువగా ఉందని ఎలా గుర్తించాలి అంటే, నేను పనికిరాను అని మాట్లాడుతూ ఉంటారు, నేను ఇది చేయలేను మమ్మీ, నా వల్ల కాదు అని చెప్తూ ఉంటారు. ఎక్కువగా సారీ చెప్తూ ఉంటారు, సారీ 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 అని చెప్తూ ఉంటారు. ఇతరుల అప్రూవల్ కోసం జీవిస్తూ ఉంటారనమాట. వాళ్ళు చెప్తేనే వీళ్ళు ఇలా ఉండాలి అన్నట్టుగా చెప్తూ ఉంటారనమాట కొంతమంది పిల్లలు. తాము ఎప్పుడూ తప్పే అన్న భావన ఉంటుంది కొంతమంది పిల్లల్లో అనమాట. ఇవన్నీ కరెక్షన్గా మనం ఏం చేయొచ్చు అంటే, సెల్ఫ్ వర్త్ కోసం ఎలా దెబ్బతింటుందంటే కాన్స్టెంట్ కంపారిజన్ చేసుకోవడం వల్ల, ఎక్కువగా కంపారిజన్ చేసుకోవడం వల్ల వాళ్ళ సెల్ఫ్ వర్త్ అనేది నేను తక్కువ అనే భావన వస్తుంది. స్లో నాటిగా అట్లా కొంచెం స్లోగా ఉంటారు. అలాంటి పిల్లలకు మనం ఎంత చెప్పినా వాళ్ళ ఎంకరేజ్ చేస్తే నువ్వు చేయగలవు, నీ దగ్గర అంత అంత నువ్వు చాలా స్పెషల్ అని చెప్పి పిల్లలు ఎంకరేజ్ చేయొచ్చు అనమాట. ఇంకోటి లవ్ అండ్ ఓన్లీ పర్ఫార్మెన్స్. ఎక్కువగా లవ్ చేయడం వల్ల, ఎక్కువగా మనం వాళ్ళని వాళ్ళని మనం ఎలా అంటే ఫ్రీడమ్గా వదిలేకపోవడం వల్ల కూడా నా బాబుకి ఏమైనా అవుతుందా, బేబీకి ఏమైనా అవుతుందా అనేసి వాళ్ళు ప్రొటెక్షన్గా ఉంటారు. వాళ్ళని ఏ పని చేయని. ఎస్ ఫ్రెండ్స్, మనం ఎక్కువగా లవ్ చూపించకూడదు. ఎక్కువ అంటే మళ్ళీ మనం ఏం చేస్తామంటే మన మీద ఆధారపడేలాగా మనం పిల్లల్ని చేస్తూ ఉంటాం అన్నమాట. అలాగా ఉన్నప్పుడు కూడా కొంచెం కష్టమే అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే మనం ఏం చేయొచ్చు అంటే ఎక్కువగా మార్క్స్ are బిహేవియర్తో మాత్రమే ప్రేమ చూపించకూడదు. అంటే ఎక్కువ మార్క్స్ వస్తేనే ప్రేమించడం, తక్కువ మార్క్స్ వస్తే నువ్వు దేనికి పనికిరావని తిట్టడం, ఇలాంటివన్నీ చేయకూడదు. సేమ్ చేయకూడదు. అంటే నువ్వు వాళ్ళకన్నా నువ్వు వరెస్ట్ అని తిట్టడము కానీ, కోపడడం కానీ ఇలాంటివన్నీ చేయకూడదు అనమాట. ఇంకెట్లా చెప్పొచ్చు అంటే మనం వాడిని మనం సెల్ఫ్ వర్త్ పెంచేలాగా నువ్వు ఉన్న నువ్వు ఎలా ఉన్నావో నువ్వు చాలా special, you are unique, you are hero, you are legendary, ఇలాంటివన్నీ, you are Baahubali, ఇలాంటివన్నీ మనం చెప్పినప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ప్రతిదీ మనం అప్రిసియేషన్ లాగా ఉండాలి. ఆ మంచి పనులు చేసినప్పుడు అప్పుడు వాళ్ళు గ్లోరింగ్ వస్తుంది అనమాట వాళ్ళ లోపల అనమాట. ఇంకొకటి ఏంటంటే లిజన్ మోర్ కరెక్ట్ లెస్ అనమాట. ఎక్కువగా వినాలి. ఎక్కువగా వింటే మనం ఏదైనా కరెక్షన్ అనేది చేయొచ్చు. ఎఫర్ట్ అండ్ ఇంటెన్షన్ని అప్రిషియేట్ చేయాలి. ఏదైనా సరే వాళ్ళు ఎఫర్ట్ పెట్టినప్పుడు, ఇంటెన్షన్ పెట్టినప్పుడు ఖచ్చితంగా మనం అప్రిషియేట్ చేసినప్పుడు వాళ్ళలో మెరుగ్గా తయారవుతారనమాట పిల్లలు. మనం చిన్న స్మాల్ యాక్టివిటీ చేయించవచ్చు ఫ్రెండ్స్. ఏంటంటే నేను విలువైన వాడిని అని చెప్పడు. I am special person, I am I am నేను నేను చాలా స్పెషల్గా ఉంటాను, నేను ప్రతిదీ చేయగలను అనేసి వాళ్ళు చెప్పుకున్నప్పుడు వాళ్ళలో వాళ్ళకే వర్త్ అనేది కనిపిస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళ యొక్క హీరో లెవెల్ కానీ గమనిస్తే వాళ్ళలో వాళ్ళ మార్పు జరుగుతూ ఉంటుంది అనమాట. కొంచెం అఫర్మేషన్ చెప్పించడం వల్ల ఆ పిల్లల మార్పు అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే పిల్లల జీవితంలో సెల్ఫ్ వర్త్ ఒకసారి నాటితే వాళ్ళు ఎవరితోనూ తక్కువ ఫీల్ కారనమాట. ఎస్ ఫ్రెండ్స్, పిల్లల జీవితంలో మనం ఒక్కసారి సెల్ఫ్ వర్త్ అనేది నాటితే వాళ్ళు ఎవరితోనూ తక్కువగా ఫీల్ కారనమాట. ఫస్ట్ నుంచి మన చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే ఇలాంటి చిన్న చిన్న చిన్నదే అనుకోవచ్చు, ఫియర్ కానీ, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కానీ, సెల్ఫ్ వర్త్ కానీ ఇవన్నీ కూడా చిన్న చిన్నవే అయి ఉండొచ్చు. కానీ వాళ్ళల్లో పెద్దగా అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా ఇప్పుడు ఎప్పుడైతే మనం సీడ్స్ వేస్తున్నామో రేపు చక్కగా వాళ్ళు హ్యాపీగా జీవించగలుగుతారనమాట. ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే వాళ్ళు ఒకరితోనూ పోల్చుకోవడము, ఆస్తుల విషయంలో కానీ, జీతాల శాలరీస్ విషయంలో కానీ ఏదైనా సరే ఎక్కువగా ఇది అవుతూ ఉంటారనమాట. కంపారిజన్, జడ్జిమెంట్ ఇవన్నీ ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట. చిన్నప్పటి నుంచి మనం ఈ విలువలు ఏవైతే ఉన్నాయో, ఎథిక్స్ ఏవైతే ఉన్నాయో చిన్నప్పటి నుంచి మనం నేర్పిస్తే హ్యాపీగా మనం ముందుకు పిల్లల్ని చాలా చిన్నప్పటి నుంచే మనం ఒక హ్యాపీగా ఎలా ఉండొచ్చు అనేది మనం పిల్లలతో మనం చేయించవచ్చు అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేద్దాం, లైక్ చేద్దాం, షేర్ చేద్దాం. Thank you so much. Light love and light. Thank you.